గతంలో అసెంబ్లీ సాక్షిగా నాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి chandrababu గారి సతీమణి Nara Bhuvaneswari గారిని నిండు అసెంబ్లీలో వైసీపీ నాయకులు అవమానించారు. అందులో ప్రధానంగా వల్లభనేని వంశీ కానివ్వండి, కొడాలి నాని కానివ్వండి, అందులో ప్రధాన పాత్ర. ఆ రోజు chandrababu గారు బాధపడి సభ నుంచి బయటకు వచ్చారు. ఒక శబ్దం కూడా చేశారు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభగా మారింది, నేను తిరిగి దీన్ని గౌరవ సభగా మార్చిన తర్వాత మాత్రమే నేను అసెంబ్లీలో అడుగు పెడతాను, అంతవరకు నేను అసెంబ్లీలో అడుగు పెట్టబోనని చెప్పి ఒక భావోద్వేగంతో కూడినటువంటి ఒక వ్యాఖ్య చేసి ఆయన అసెంబ్లీ నుంచి బయటకు వెళ్ళడం. ఆ తర్వాత జరిగినటువంటి ఎటువంటి సమావేశాలకు కూడా chandrababu గారు అయితే వెళ్ళాల. కానీ tdp సభ్యులందరూ కూడా అసెంబ్లీలకు యథాతథంగా వెళ్ళారు. అయితే ఇప్పుడు నిన్న శాసన మండలి సందర్భంగా ఆ లోకేష్ గతాన్ని ఒకసారి గుర్తు చేసుకున్నారు. వాస్తవానికి లోకేష్ మాట్లాడే సమయంలో తన ప్రసంగానికి అడ్డు తగిలే ప్రయత్నం చేశారు. లోకేష్ మాట్లాడకుండా కూర్చోవాలని చెప్పడంతో పాటు ఒక వ్యాఖ్య చేశారు. అది నారా లోకేష్కి నచ్చలేదు. ఏంటి, chandrababu గారు పారిపోయాడని చెప్పి గతంలో అసెంబ్లీ నుంచి chandrababu గారు గతంలో పారిపోయారని చెప్పి ఒక వ్యాఖ్య చేశారు. ఇది ఎంత అర్ధరహితమైన వ్యాఖ్య అంటే, ఆ రోజు chandrababu గారు ఎందుకు అసెంబ్లీ నుంచి వెళ్ళారో వాళ్ళ వైసీపీ నేతలకు తెలియదా, రాష్ట్ర ప్రజలకు తెలియదా? ఈరోజు chandrababu గారిని తిరిగి ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలోకి ప్రజలే తీసుకొచ్చారు. కానీ రెచ్చగొట్టడం కోసం శాసన మండలిలో ఆ వ్యాఖ్య చేస్తే అది నారా లోకేష్కి కొంత ఆగ్రహం తెప్పించింది. ఒక రకంగా నిన్న nara lokesh తన ఉగ్ర రూపాన్ని చూపించాడు. గతంలో తన తల్లిని అవమానించినప్పుడు కలిగినటువంటి బాధను ఇన్ని రోజులు గుండెల్లో దాచుకుని ఈరోజు ఒక్కసారిగా ఆ శాసనమండలి అయితే వెలగక్కడం జరిగింది. ఆ రోజు ఎంత మనోవేదనకు గురయ్యారో ఈరోజు nara lokesh మాటల్లో చూస్తే అర్థమవుతుంది. ఒక్కసారిగా శాసన మండలి మొత్తం కూడా సైలెంట్ అయిపోయిన పరిస్థితి. ఎప్పుడైతే nara lokesh తన వాయిస్ను పెంచి తన తల్లిని అవమానించిన ఘటనను గట్టిగా నిలదీశారు. ముఖ్యంగా బొత్స సత్యనారాయణ, సీనియర్ వైసీపీ లీడర్గా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ మీద nara lokesh ఆగ్రహం వ్యక్తం చేశారు. పాపం వాళ్ళు ఏదో కవర్ చేసే ప్రయత్నం చేశారు, కానీ వాళ్ళ సమర్థన nara lokesh వాయిస్ ముందు సరిపోలా. లోకేష్ అడిగింది ఒకటే, నా కుటుంబాన్ని నా తల్లిని అవమానించారు, ఖచ్చితంగా నేను మాట్లాడాలి. ఏ రోజు జగన్మోహన్ రెడ్డి కుటుంబం గురించి కానీ, వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ గురించి కానీ, నేను కానీ, మా అధినేత కానీ, మా నాయకులు కానీ ఎవరు ఒక మాట అనలా. మీరు అన్న మాటలు మీ విజ్ఞతకే వదిలేసాం తప్ప మేము ఎప్పుడూ ఆ కుటుంబాన్ని ఒక మాట అనలా. మాకు కూడా ఆ కుటుంబాన్ని ఒక మాట అనాలంటే ఒక నిమిషం పని, కానీ అది మా సంస్కారం కాదని చెప్పి నిన్న nara lokesh అయితే మాట్లాడటం జరిగింది. నిన్న సోషల్ మీడియా నిండా కూడా ఒక రకంగా ఇదే ఒక వైరల్గా మారినట్టుగా అయితే మనకి తెలుస్తుంది. స్వయంగా నిన్న nara lokesh తన అఫీషియల్ ట్విట్టర్ ఖాతాలో, ఎక్స్ ఖాతాలో అయితే తన ఆవేదన అయితే పోస్ట్ చేశారు. ఒకసారి చూద్దాం లోకేష్ ఆవేదన ఎలా ఉందో.
గౌరవ సభ్యులు 2019 నుంచి 24 వరకు chandrababu నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష. మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు chandrababu నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష, అది గుర్తుపెట్టుకోండి మీరు.
గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి.
ఏనాడు మేము మాట్లాడలేదు.
ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా?
కూర్చోండి.
22 వరకు chandrababu నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టు, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడాడు.
ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చోండి, ఇజ్రాయల్ గారు.
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా.
సో విన్నారు కదా, అసలు విషయం ఏంటంటే chandrababu గారు పారిపోయారనే ఒక ఆరోపణ ఏదైతే నిన్న శాసన మండలిలో చేశారో అది నిన్న నారా లోకేష్కి అయితే ఆవేదన తెప్పించింది. వాస్తవానికి nara lokesh ఎప్పుడైతే ప్రసంగం స్టార్ట్ చేశాడో వైసీపీ ఎమ్మెల్సీలు దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఎందుకని nara lokesh మాట్లాడితే ఖచ్చితంగా అది వైసీపీకి డ్యామేజ్ జరిగే అంశం ఉంటుంది కాబట్టి ఒక రకంగా బహుశా ముందుగానే నారా లోకేష్ని అడ్డుకోవాలని వాళ్ళు ఏమన్నా ప్లాన్ చేసుకున్నారేమో తెలియదు. సాధారణంగా ఒక సభ్యుడి ప్రసంగానికి ఇంకొకళ్ళు అడ్డు తగలరు, వాళ్ళకి మైక్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు మాట్లాడవచ్చు. కానీ ఇక్కడ nara lokesh ప్రసంగానికి కావాలని అడ్డు తగలటంతో పాటు chandrababu గారు పారిపోయారు, chandrababu అసెంబ్లీకి రాలేదు, ఇలాంటి పదాలు కేవలం రెచ్చగొట్టడం కోసమే. అయితే నేను ఇందాకే చెప్పా, nara lokesh ఏ రోజు కూడా తన తల్లి గురించి ఇంత ఆవేదనగా ఎప్పుడు బయట మాట్లాడాల. ఇన్ని రోజుల్లో చాలా సందర్భాల్లో nara lokesh నా తల్లిని అవమానించారు, నాకు గుర్తుందే, మేము అందరి లెక్కలు సరి చేస్తామని చెప్పాడు తప్ప ఎప్పుడూ కూడా తనలో ఉన్న భావోద్వేగాన్ని బయట పెట్టాల. కానీ నిన్న శాసన మండలి సాక్షిగా ఏదైతే వైసీపీ ఎమ్మెల్సీలు కొన్ని వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలను తట్టుకోలేని nara lokesh అయితే తన ఆవేదన అయితే వెలగక్కడం జరిగింది. ఒక రకంగా nara lokesh మాట్లాడింది ఖచ్చితంగా అక్షరసత్యం. ఆ రోజు chandrababu గారేమి రాజకీయాల్లో కొత్తగా వచ్చిన వ్యక్తి కాదు, దాదాపుగా 40 ఏళ్ల రాజకీయం అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. దాదాపుగా 3 సార్లు ఇప్పటికే 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతే సమయం దాదాపుగా ప్రతిపక్ష పార్టీ నేతగా ఉన్నటువంటి చరిత్ర అయింది. ఏ రోజు అసెంబ్లీకి రానని చెప్పి తప్పించుకోవడం లేదు. రాజశేఖర్ రెడ్డి దగ్గర మొదలుపెట్టి అటుపక్క అనేక మంది మహామహుల్ని ఢీకొన్నటువంటి వ్యక్తి. కానీ ఏ రోజు అసెంబ్లీకి రానని చెప్పలా. ఎందుకంటే ఏ రోజు కూడా అసెంబ్లీలో ఆ కుటుంబాల గురించి, వాళ్ళ పుట్టుకల గురించి అసెంబ్లీలో ఎప్పుడు మాట్లాడుకోవాలా. ఒకప్పుడు అసెంబ్లీ సమావేశాలు చాలా హుందాగా ఉండేవి, చలోక్తులు ఉండేవి తప్ప ఇలా వ్యంగ్యంగా మాట్లాడటం, కుటుంబాలను అపహాస్యం చేయటం ఎప్పుడూ లేదు గతంలో. కేవలం రాజకీయ విమర్శలు చలోక్తిగా ఉండేవి. పైగా జగన్మోహన్ రెడ్డి ఆ సభలో ఉండి ఏం చేస్తాడు? పగలబడి నవ్వుతాడా? కనీసం ఎవడో ఒక సభ్యుడు మాట్లాడాడు, జగన్మోహన్ రెడ్డి వెంటనే మైక్ తీసుకుని మేము దీన్ని ఖండిస్తున్నాం, మాట్లాడింది మా సభ్యుడైనా ఒక కుటుంబం గురించి మాట్లాడటం ఖచ్చితంగా తప్పు, దీన్ని రికార్డ్స్ నుంచి తొలగించాలి, మా కమిటీ వాళ్ళ తరపున నేను క్షమాపణ చెప్తున్నానని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మాట్లాడి ఉండుంటే జగన్మోహన్ రెడ్డికి హుందాగా ఉండేది. chandrababu నాయుడు కన్నీటి పర్యంతమై వెళ్ళిపోతుంటే జగన్మోహన్ రెడ్డి పగలబడి నవ్వాడు. ఏమైంది? మహా అయితే తర్వాత నువ్వు ఒక 6 నెలలు ఆనందపడ్డావేమో, తర్వాత ఇప్పుడేమైంది? పరిస్థితి ఏమైంది? ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏ సభలో అయితే నువ్వు కూర్చుని పగలబడి నవ్వావో ఆ సభకి వెళ్ళాలంటే భయపడే పరిస్థితి, ఆ సభకి వెళ్ళాలంటే chandrababu భిక్ష పెట్టాల్సిన పరిస్థితి. నువ్వు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను వస్తానన్నావు. ప్రజలే ఇవ్వని ప్రతిపక్ష హోదా chandrababu నాయుడు ఇవ్వాలని అడగడానికి సిగ్గులేదా జగన్మోహన్ రెడ్డి? ప్రజలు నిన్ను చీకొట్టిన తర్వాత chandrababu నాయుడు అడుక్కోవటం ఏంటి? ప్రజలు నిన్ను చీకొట్టారు 5 ఏళ్ల పాలన చూసిన తర్వాత. పోనీ నువ్వెవడో ముక్కు మొహం తెలియకపోతే సరే నీకు ఓటేయలేదేమో అనుకోవచ్చు. 5 ఏళ్ల నీ పాలన చూసిన తర్వాత ప్రజలు నిన్ను ఇచ్చి నువ్వు అసలు అవసరం లేదు మాకు, నీకు ప్రతిపక్ష హోదా కూడా అవసరం లేదని ప్రజలు చీకొట్టాక chandrababu నాయుడు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, అయ్యన్న పాత్రుడు గారు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తా, చిన్నపిల్లలు చూడండి నా కొత్త బట్టలు అయితే నేను స్కూల్కి వెళ్తా, నా కొత్త బూట్లు అయితే స్కూల్కి వెళ్తా, లేదా కొత్త పెన్ను కొని పెడితే స్కూల్కి వెళ్తాను మారం చేస్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి రోజు మారం చేస్తున్నాడు. నిజంగా నీకు సిగ్గు శరం ఉంటే మొత్తం రాజీనామా చేసేయండి. మీ 11 మంది కూడా రాజీనామా చేసేయండి. అసెంబ్లీ రానప్పుడు మీకెందుకు? పోనీ జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా లేదు కాబట్టి రాలా, సరే ఆయన కాసేపు పక్కన పెడదాం. మిగతా 10 మందిని ఎందుకు వెళ్ళొద్దన్నాడు జగన్మోహన్ రెడ్డి? ఎందుకు వెళ్ళొద్దన్నాడంటే సభలో వాళ్ళు అడిగే ప్రశ్నలకు వీళ్ళు సమాధానం చెప్పలేరు, ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి వీళ్ళ దగ్గర ఏమీ సమస్యలు లేవు. సాక్షిలో డబ్బా కొట్టుకోవడానికి అయితే సమస్యలు ఉంటాయి, కానీ అసెంబ్లీలో నిలదీయడానికి సమస్యలు ఉండవు. కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఈరోజు తనతో పాటు తన సభ్యులను కూడా వెళ్ళొద్దన్నాడు. లోకేష్ చెప్పింది కూడా అదే. ఆ రోజు chandrababu గారు బాయ్కాట్ చేశారు, ఎందుకు? మా తల్లిని అవమానించారు కాబట్టి. కానీ మిగిలిన సభ్యులు అందరూ అక్కడే ఉన్నారే, అందులో ముగ్గురు సభ్యులు ఇప్పుడు ఇక్కడే ఉన్నారే, నిమ్మల రామానాయుడు ఉన్నారు, అలాగే స్వామి గారు ఉన్నారు, గొట్టిపాటి రవి ఉన్నారు, వాళ్ళ ముగ్గురు కూడా ఇప్పుడు మంత్రులుగా ఉన్నారు. ఆల్రెడీ ఆయన చెప్పింది అదే, chandrababu గారిని కాదన్నా ఆయన రాకపోయినా సభకి తన మనుషులను పంపకుండా ఆపలేదే, ఎమ్మెల్యేలు అందరూ వచ్చారు, ప్రజా సమస్యల మీద నిలదీశారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనుమానం ఉన్న తోక 10 మంది రారే. నేను nara lokesh అడిగింది అదే. nara lokesh మాట్లాడిన దాంట్లో ఒక అర్థం ఉంది, ఒక ఆవేదన ఉంది. ఏ తల్లిని ఎవడు అవమానిస్తూ ఊరుకుంటారు? ఇప్పుడు విజయమ్మని అవమానిస్తే tdp నేతలు జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? సరే, జగన్మోహన్ రెడ్డికి సిగ్గు శరం లేకపోతే ఊరుకుంటాడు. భారతీరెడ్డిని అవమానిస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? వాళ్ళ కూతురుని అవమానిస్తే జగన్మోహన్ రెడ్డి ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. మరి bhuvaneswari గారిని అవమానిస్తే ఎందుకు ఊరుకోవాలి? ఆవిడ ఏమైనా రాజకీయాల్లో ఉందా? ఎప్పుడైనా జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిందా? లేదు కదా. ఆ రోజు మీరు చేసింది తప్పు అని చెప్తున్నాడు కాబట్టి ఈరోజు nara lokeshని అడ్డుకోవాలనుకున్నారు. మొత్తంగా nara lokesh ఉగ్రరూపం అనేది నిన్న వైసీపీ నేతలకు తెలిసి వచ్చింది అంటంలో ఎటువంటి సందేహం లేదు.